హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో mamidikaya pappu తయారు చేశాను. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి సమ్మర్ వచ్చేసింది కదా! ఇప్పుడు ఈ mamidikaya pappu అనేది ఎంత రుచిగా చేసుకోవచ్చో నేను చూపిస్తాను. ముందుగా నేను ఒక 100 గ్రాములకి, అంటే ఆ చిన్న బౌల్లో ఒక 100 గ్రాములకి పప్పు తీసుకున్నాను. ఈ పప్పుని నీట్‌గా కడిగి చక్కగా ఒక అరగంట సేపు నానబెట్టండి. నేను ఒక అరగంట సేపు పప్పుని ఇలా నానబెట్టాను. ఇప్పుడు చక్కగా స్టవ్ మీద పప్పు నుంచి దీనిలోనికి కాస్త ఆయిలు, అంటే ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకుని కొంచెం పసుపు తీసుకోండి. అలానే 2 రెమ్మల కరివేపాకు కూడా తీసుకోండి. నేను కుక్కర్ వాడడం లేదు. ఒక్క 70% అనేది పప్పు ఇలా ఉడికిపోయిన తర్వాత మనం కట్ చేసి నీట్‌గా పక్కనుంచిన మామిడికాయలు, పచ్చిమిర్చి అనేవి పప్పులో కలిపేద్దాం. ఒక్క 70% పప్పు ఉడకాలి. నేను ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పెద్ద టమాటా కూడా తీసుకున్నాను. సరిపోతది. మనం తీసుకున్న పప్పులోకి ఆ మామిడికాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి సరిపోతది. ఒక 5 పచ్చిమిర్చి అనేవి చక్కగా అలా పొడవుగా కట్ చేసి వేసేయండి. అదే కుక్కర్‌లో అయితే ముందుగానే మామిడికాయ ముక్కలు ఇవన్నీ కలిపి ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు పూర్తవుతదనమాట. ఒక హాఫ్ స్పూన్ కారం కూడా తీసుకోండి. పప్పు అనేది కాస్త అలా దగ్గర పడి మన మామిడికాయ ముక్కలు, టమాటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత మనం పప్పు గుత్తితో పప్పు అనేది చక్కగా మెత్తగా మెదిపేద్దాం. కుక్కర్ వాడలేదు కాబట్టి నాకు పప్పు ఉడకపెట్టాను కదా! చక్కగా 10 నిమిషాల్లో పప్పు ఉడికిపోయింది. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. కొంచెం తక్కువే తీసుకోండి. చాలకపోతే మళ్ళీ లాస్ట్‌లో కలపొచ్చు. అలా నిదానంగా మెదిపే, మరీ మెత్తగా మెదపొద్దు పప్పు అనేది. కాస్త కచ్చా పచ్చాగా ఉంటేనే చాలా రుచిగా ఉంటది పప్పు. ఇలా మెత్తగా మెదిపి పక్కనుంచండి. ఇప్పుడు ఈ పప్పును పోపు తీసుకుందాం. పోపుకు సరిపడా ఆయిలు అనేది బాగా హీట్ అయినాక ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి ముందుగా పోపు దినుసులు తీసుకుందాం. పోపు దినుసులు అనేవి ఎర్రగా వేయించండి. అప్పుడు కాస్త పచ్చిశనగపప్పు వేగుతూ ఉండగానే ఒక స్పూను జీలకర్ర, జీలకర్ర కూడా చిటపటలాడిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక 5, 6 వెల్లుల్లి వేయండి. ఒక చిన్న ఉల్లిపాయ అనేది పొడవు ముక్కలు కట్ చేసుకోండి. ఒక 4 ఎండుమిర్చి అలా వేసేయండి. పోపు అంతా కూడా ఎర్రగా వేగాలి. అప్పుడే మనం తీసుకున్న mamidikaya pappu అనేది మంచి టేస్ట్‌లో వస్తదనమాట.
నిదానంగా ఫ్లేమ్‌ని మీడియంలోనే ఉంచి చక్కగా వేయించండి. ఇప్పుడు ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు అనేది ఒక 2, 3 రెమ్మలు వేసేయండి. అలా ఫ్రెష్‌గానే ఉండాలి తాలింపులో. అప్పుడు పప్పు మంచి స్మెల్ వస్తది. ఇలా మనం తీసుకున్న పప్పుకి తాలింపు అనేది చక్కగా ఎర్రగా వేగింది కదా! ఇప్పుడు మనం మెదిపేసి పక్కనుంచిన పప్పును కూడా ఆ తాలింపులో కదిపేయండి. ఇలా కలిపిన తర్వాత పోపు అనేది అంత ఎర్రగా అలా రావాలి. అప్పుడు మనం ముద్ద ముద్దకి పప్పుని చక్కగా ఆస్వాదించొచ్చు. ఈ సమ్మర్ సీజన్‌లో మనకి పప్పులు, పప్పుచారులు, రసం తప్ప అసలు నోటికి ఏది రుచించదు కదా! మీరు ఈ సీజన్‌లో వచ్చే చక్కగా మామిడికాయలతో ఇలా pappu mamidikaya చేసుకోండి. నోటికి ఎంతో రుచిగా ఉంటది. తాలింపంతా పూర్తయినంక ఫ్రెష్‌గా ఉన్న అలా కాస్త కొత్తిమీర కూడా చల్లేయండి, సరిపోతది. నేను చేసిన ఈ pappu mamidikaya అనేది చాలా రుచిగా వచ్చింది. మీరు నేను చేసిన విధంగా చేయండి. మీకు ఒకవేళ ఇలా పప్పు డైరెక్ట్‌గా వండుకోవటం రాకపోతే కుక్కర్‌లో చక్కగా మామిడికాయ ముక్కలు, టమాటా, చక్కగా పచ్చిమిర్చి మొత్తం అన్నీ ఏసి ఒక 5 విజిల్స్ రానిచ్చి తాలింపు తీసుకోండి, సరిపోతది. మీరెప్పుడు కూడా ఇంట్లో పప్పు కూరలు చేసుకునేటప్పుడు పప్పనేది ఒక అరగంట అయినా సరే నానబెడితే పప్పుని మంచి టేస్ట్‌లో మనం వండొచ్చు. అదే పప్పు నానకుండా మనం డైరెక్ట్‌గా వండేస్తే ఎందుకో నాకంత టేస్ట్ అనిపించదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు నానే కొద్దీ మనం వండే పప్పు అనేది మంచి టేస్ట్‌లో వస్తది. చూసారు కదా ఎంత బాగుందో! నేను చేసిన ఈ mamidikaya pappu అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.